హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, చాలా మొక్కలు మన ఇంట్లో పెంచుకుంటూనే ఉంటాము. అలాగే మన ఇంట్లో కలబంద మొక్కను ఇంట్లో పెట్టుకుంటే ఏమవుతుంది, అలాగే మనకి కలిగే ఫలితాలు ఏంటి అన్నదైతే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మనము మొక్కల్ని ఇంట్లో నాటుకుంటూ ఉంటాం కదా, అలా మొక్కల్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. మనిషికి జీవితంలో వచ్చే సమస్యలన్నీ తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలోనైనా నాటుకోవచ్చు. అయితే కలబంద మొక్కను ఇంట్లో నాటేటప్పుడు కొన్ని విషయాలైతే ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి వహించాలని చెప్తున్నాను. ఈ మొక్క ఎంత ఏపుగా పెరిగితే మనకు అంత సంపద కూడా అంత బాగా పెరుగుతుంది అని నమ్ముతూ ఉంటారు చాలామంది కూడా. ఆర్థికంగా ఇబ్బందులతో బాధపడేవారు కూడా కలబంద మొక్కను పెంచుకోవడం వల్ల మంచి జరుగు జరుగుతుందనే భావిస్తూ ఉంటాము. కలబంద మొక్కను ఇంట్లో పెట్టేటప్పుడు సరైన స్థలంలో పెడితే మీకు సంపద, ఆనందానికి లోటు లేకుండా అయితే ఉంటుంది అని చాలామంది కూడా చెప్తూ ఉంటారు. ముక్కోటి దేవతలు మీ ఇంట్లో నివసించాలి అంటే ఖచ్చితంగా మీ ఇంట్లో కలబంద మొక్కనైతే పెంచుకోవాలి. చాలామంది కూడా చాలా మొక్కలైతే పెంచుకుంటూ ఉంటారు. వాటిలో తోడుగానే కలబందాను కూడా పెంచుకుంటే చాలా మంచిదండి. విశేషమైన ధనలాభం కోసం మంగళవారం రోజున ఒక గ్లాసు నీటిలో బెల్లం ముక్కను వేసి ఆ నీటిని కలబంద మొక్క మొదట్లో పోస్తే విశేషమైన ధనాకర్షణ అయితే పొందవచ్చు అని చెప్తున్నారు. ఇలా చేయడం వల్ల అనుకున్న పనులు జరుగుతాయి. ఇంట్లో కలబంద మొక్కను నాటడం వల్ల పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి. నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. మీ ఇంటికి వెనక వైపు కలబంద మొక్కను పెంచితే మీకున్న అనవసరపు ఖర్చులన్నీ కూడా తొలగిపోతాయి. ధనదా ధనాదాయం అయితే పెరుగుతుందండి. మీ జీవితంలో అన్ని దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలగాలి అంటే శుక్రవారం రోజున సాయంకాలం పూట కలబంద గుజ్జును లక్ష్మీదేవికి అయితే నివేదించాలి. అలాగే తర్వాత ఆ కలబంద గుజ్జును నీటిలో వేసి స్నానం చేస్తే చాలా మంచిదని తెలిసిన వాళ్ళైతే చెప్పారండి. అలాగే మన ఇంటికి నరదృష్టి ఉన్నట్లయితే తొలగిపోవాలి అంటే ఆ నరదృష్టి మంగళవారం రోజు ఉదయాన్నే ఆరు ఏడు గంటల మధ్య అయితే ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలకిందులుగా, అంటే మనము కట్టి గుమ్మానికైతే కట్టుకుంటూ ఉంటాం కదా, ఆ విధంగా చేస్తే ఏవైనా శని దోషాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయండి. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి అంతా పాజిటివ్గానే ఉంటుంది. జీవితంలో ఎవరైనా పైకి రావాలనే కోరుకుంటూ ఉంటారు. అలాగే ఆనందంగా ఉండాలని కూడా కోరుకుంటూ ఉంటారు. మన ఇంటికి పడమర దిశలో కలబంద మొక్కలను నాటుకుంటే చాలా మంచిదండి. అలాగే తూర్పు దిశలో కలబంద మొక్క నాటితే ఇంకా మంచిది. ఉద్యోగరీత్యా కూడా చాలా లాభం అయితే పొందుతూ ఉంటారు. మానసిక ప్రశాంతత కోసం కూడా కలబందాన్ని ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. మానసికంగా కూడా చాలా సంతోషంగా అయితే ఉండవచ్చు. ఇంటి ముందు ఏలాడదీసిన కలబంద వాడిపోయింది అంటే ఆ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మీరు నాటుకున్న కలబంద మొక్క పచ్చగా పెరుగుతూ ఉన్నట్లయితే అంటే చాలా బాగా దుష్టశక్తులన్నీ పోయి మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వచ్చి మనకంత మంచి జరుగుతుందని తెలుసుకోవాలండి. కలబంద మొక్కను ఇంట్లో ఉంచుకోవడం వల్ల ఆరోగ్యంగా కూడా చాలా మంచిది. నిరంతరము అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు కూడా ఇంట్లో కలబంద చెట్టును పెంచుకుంటే చాలా మంచిదండి. చూస్తున్నారు కదా, నా పూజ అయితే సింపుల్గా అయితే చేసుకుంటున్నానండి. పువ్వులు అయితే ఇక్కడ చామంతులు అయితే పెట్టాను. వైట్ కలర్ అలాగే ఎల్లో కలర్ అయితే ఉన్నాయి. ప్రతిరోజు కూడా గులాబీ పువ్వులు అయితే పెట్టి పూజ అయితే చేసేదాన్నండి. ఈరోజు అయితే చామంతులు అలాగే వైట్ కలర్ ఎల్లో కలర్ చామంతులతో అయితే పూజ అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇవి కవర్ అయితే ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చారండి కవర్లో ఉన్న పువ్వులు అయితే. ఇంకా దీపపు కుందులు అవన్నీ క్లీన్ చేసుకొని ఇక్కడ పూజా మందిరంలో అయితే పెట్టుకొని దీపారాధన అయితే చేస్తున్నాను. ఆయిల్ బాటిల్ కూడా అయిపోయిందండి. మా హస్బెండ్ తెమ్మంటే తెచ్చారనుకున్నాను, కానీ చూస్తే తేలేదు. మళ్ళీ పక్కన షాప్లో చిన్న బాటిల్ ఉంటే అదే తెచ్చి ఇంకా దీపారాధన అయితే చేస్తున్నాను. ఎప్పుడైనా దీపారాధన చేసినప్పుడు ముందుగా నూనె వేసి తర్వాత ఒత్తులు అయితే పెట్టాలండి. ఒత్తులు కూడా ఒకటి ఎప్పుడు వేయకూడదండి, రెండు ఒత్తులు వేసి ఒకటిగా చేసి దీపారాధన అయితే చేయాలి. దీపారాధన చేసిన తర్వాత అక్షింతలు కానీ ఇలా పువ్వులు కానీ సమర్పించి అమ్మవార్లకి అయ్యవార్లకి అయితే మొక్కుకోవాలి. ఎప్పుడైనా దీపారాధన చేసిన తర్వాత దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణి నమః అనుకుంటూ దీపారాధన అయితే చేయాలండి. ఇంకా అగరబత్తులు కూడా ఇక్కడ చూపించాను. ధూప్ స్టిక్స్ కూడా అయిపోయాయండి, అవి కూడా తెచ్చుకోవాలి. ఈరోజు ఈవినింగ్ అయితే వెళ్ళి నైట్ తెచ్చుకోవాలి. రేపు ఏకాదశి ఉందండి. ఆ వెంకటేశ్వర స్వామికి పూజ ఎలా చేసుకున్నాను, అలాగే ఏం నైవేద్యం పెట్టాను అని చెప్పేసి రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఆ వీడియోని కూడా చూస్తారని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. ఈ వీడియో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటే లైక్ కూడా చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Thanks for watching friends.